ఆంధ్ర styleలో goungurapachadi ఎలా చేసుకోవాలో ఏంటో అనేది ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ నేను కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇంకోటి, అందరికంటే ముందు hi friends, welcome back to my channel anithasaradavlogs అండి. సో ఫస్ట్ అయితే గోంగూరని మొత్తం గిల్లి పెట్టుకోండి ఫ్రెండ్స్. పుచ్చులున్నా పురుగులున్నా ఆ ఆకులు అయితే పడేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం తొడుమలతోని ఉంచండి, కొన్నేమో తొడుమలు తీసేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. కొంచెం కొంచెం ఒక గుప్పడి వేసుకుంటూ నీట్గా వాష్ చేసుకోండి. మట్టి ఉన్న, ఉసుక ఉన్నా, ఏమున్నా, ఇంకేమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా అవన్నీ మొత్తం క్లియర్ అయిపోతుంది. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని వాష్ చేసుకున్నా మంచిది. నేనైతే ఏం సాల్ట్ వేయట్లేను, నార్మల్గా అయితే వాష్ చేసుకుంటాను. రెండు రెండు సార్లకి ఇప్పుడు నేను ఒక గుప్పడి ఇంకో గుప్పడి రెండు గుప్పళ్ళు వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ చేంజ్ చేసి మళ్ళీ వాష్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇక్కడైతే నేను ఒక హోల్స్ ఉన్నది అయితే ఇలా తీసుకున్నాను జల్లిలాగా. ఇంకా అందులో వేసేసుకుంటున్నాను. నీళ్ళన్నీ ఊరిపోతాయి, మనం ఇవన్నీ కడిగే లోపల నీళ్ళన్నీ వచ్చేస్తుంది బయటికి. చూసారు కదా, డస్ట్ వచ్చేసింది ఫుల్. ఉసుక మట్టి ఏది ఉన్నా ఇంకా కిందికి వెళ్ళిపోతుంది. ఆకులు నీట్గా కడిగేసి మనం
ఇలాంటి జల్లి గిన్నె ఏదైనా ఉంటే ఇంకా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ అన్నీ మంచి కారిపోతుంది కదా, హోల్స్లోకి వెళ్ళి వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తుంది. మీకు ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. నాకైతే నేను ఆకుకూర చేసిన ప్రతిసారి నేను ఇలాంటి జల్లి గిన్నె దాంట్లో తీసేసుకొని కడుక్కొని అందులో అయితే వేసుకుంటాను. సో మొత్తం ఆకులన్నీ 2-3 టైమ్స్ కడుక్కున్న తర్వాత ఇంకా ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలో ఆకులు ఎక్కువైతే ఏమనేసి అయితే ఏమనుకోకండి, అది కొంచెం దగ్గర పడితే మాత్రం మొత్తం ఒక చిన్న ముద్దలాగా వచ్చేస్తుంది, ఇంకెక్కువ ఏం పట్టదు. కుచ్చి కుచ్చి అయితే పెట్టేస్తున్నాను ఒక చిన్న గిన్నెలో అయితే, ఎందుకంటే నాకు ఈ గిన్నెలో అయితే మాడదు, వేరే పల్సటి గిన్నె అయితే మాడిపోతుంది అని చెప్పేసి నేను కొంచెం మందంగా ఉన్నది చిన్న అయినా సరే పెట్టేసుకున్నాను. సో చూసారు కదా, వాటర్ అన్నీ ఊరిపోయాయి. ఇంకా ఇక్కడైతే చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎందుకు అంటే మాడకుట్ట, మనం ఆయిల్ పోయట్లేం కాబట్టి కొంచెం వాటర్ వేస్తే మాత్రం సెట్ అయిపోద్ది. ఇంకా ఒక 2 minutes 5 మినిట్స్లోనే ఇంకా అది కొంచెం చూసారు కదా, ఆకులన్నీ ఇలా డ్రై అయిపోయి మంచిగా దగ్గరకు అవుతూ ఉంటుంది. ఇక పైకి కిందికి చేయండి, పైన ఉన్న గ్రీన్ ఆకు కిందికి చేయండి, కింద ఉన్న మొత్తం వేగింది మొత్తం పైకి చేసేసుకోండి. అలా కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఒక 5-10 మినిట్స్కే అలా అయిపోయింది. ఇంకొక 10 మినిట్స్ ఉంచితే మాత్రం అది కూడా ఉండదు, చిన్న ముద్దలాగా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఒక 5-10 మినిట్స్ అలాగే ఉంచండి, సిమ్లోనే పెట్టుకోండి.
ఆయిల్ అవన్నీ అయితే వేసే అవసరం ఏం లేదు, ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేస్తే సరిపోద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తొడమలు తీసి మీ కారం తగ్గట్టు పచ్చిమిర్చి అండ్ 2 టమాటోస్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. నేనైతే 8 కట్టల గోంగూరకైతే 2 టమాటాలు, ఇంకోటి మన కారం తగ్గట్టు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. నేనైతే ఒక చిన్న బౌల్ అన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, వేగడానికే కదా. తర్వాత ఇంకా పచ్చిమిర్చి, టమాటో అవన్నీ అయితే వేసేసుకోండి, మంచిగా వేయించేసుకోండి ఫ్రెండ్స్. మిర్చి ఏమో వేగాలి, టమాటో ఏమో కొంచెం అన్నా కొంచెం ఉడకాలి, అప్పుడైతే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇక అదంతా చేసే లోపట ఇక్కడ చూసారు కదా, మంచి బబుల్స్ వచ్చి లోపల ఆకులు మొత్తం ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఆ వాటర్ కూడా ఇంకిపోయి కొంచెం గిన్నెకి అంటుకుంటుంది అన్నప్పుడు మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే కలుపుకుంటూ ఉండాలి, అలాగే వదిలేస్తే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం అక్కడే ఉండి కలుపుతూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో అయితే ట్రై చేయండి. ఇది ఆంధ్ర స్టైల్లో అయితే చేసుకుంటారు, మా పక్కన అక్క అయితే చెప్పింది అట్లా అని చెప్పేసి అక్క చెప్పిందని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే నేను వీడియో షేర్ చేస్తున్నాను మీతోని. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక 5-2 మినిట్స్ తర్వాత ఇంకా పచ్చిమిర్చి అండ్ టమాటో కూడా వేగిపోయింది, చూపిస్తున్నాను కదా. ఇగో మిర్చి అయితే వేగింది, తర్వాత టమాటో ఇలా అనగానే తోలు మొత్తం ఊడిపోతుంది. అంత తర్వాత వేగిపోయినట్టే. ఇంకా దాన్ని మొత్తం తీసేసి స్టవ్ ఆఫ్ చేసేసి
మిక్సీ తొందరగా పాడు కాకుండా ఉండాలంటే ఇదో టిప్ అనుకోండి. వేడి వేడిది వేసి మనం మిక్సీ పట్టుకోవద్దు, అది చల్లగా అయిపోయిన తర్వాతనే మనం మిక్సీ పట్టుకోవాలి, ఓకేనా. ఇంకా ఇక్కడ చూసారు కదా, అది వేగే లోపట ఇక్కడ గోంగూర కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, అడుగంటుతున్నప్పుడే ఇంకా నేను ఆఫ్ చేసేసుకున్నాను, ఇంకా అయిపోయింది. నాన్ స్టిక్లో కూడా బాగానే ఉంటుంది. నాకైతే ఇలా గిన్నెలో వేసుకొని చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చళ్ళ రుచి పచ్చళ్ళ లెక్కనే చేసుకోవాలి కదా, నాన్ స్టిక్లు పనిచేయవు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇందాక మనం టమాటో, పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్న తర్వాత ఇవి ఎల్లిపాయలు ఒక 5-6 వేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టు. ఇంకోటి కొంచెం హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర అయితే వేసుకుంటున్నాను, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 1.5 టీ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే మిక్సీ ఒక్కటేసారి అలా అనేసి వదిలేసేయండి, 1 సెకండ్, ఇంకెక్కువ అవసరం లేదు. చూసారు కదా, 1 సెకండ్కి అలా అయిపోయింది. ఇంకా గోంగూర కూడా వేసిన తర్వాత నన్ను అడిగితే రోళ్ళు ఉంటే మంచిగా రోట్లో ఒక్కసారి ఇలా ఇలా మెదిపేసుకోండి సరిపోతుంది. కానీ నా కాడ లేదు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చేసింది. ఒక్కటేసారి అలా 1 సెకండ్ అలా అనేసి వదిలేసేయండి. ఎక్కువ అంటే మాత్రం ఇంకా మెత్తగా అయిపోతుంది, పేస్ట్ లాగా అలా ఉండొద్దు. ఇలా చేసుకోండి, ఓకేనా. సూపర్ టేస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇంకొకటి ఇందాక వచ్చేసి ప్యాన్ ఉండే కదా, ఆ ప్యాన్లోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. పోపుకి రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి, ఎక్కువనే వేసుకోండి. 1 టీ స్పూన్ అయితే ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు,
హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అవి కొంచెం ఎగుతున్నప్పుడే ఎండుమిర్చి రెండు అయితే విడి చేసుకొని అయితే వేసుకోండి. ఎండుమిర్చి కొంచెం వేగంగానే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు ఫ్రెండ్స్, ఒక 5-6 ఎల్లిపాయలు దంచుకొని అయితే వేసుకోండి. ఇందాక మనం మిక్సీ పట్టేటప్పుడు వేసినాం కాబట్టి ఇప్పుడు పెద్దగా అవసరం లేదు, కొంచెం వేయండి. మీకు కావాలంటే ఇంకా కొన్ని ఎక్స్ట్రా వేసుకోండి. కొంచెం ఎల్లిపాయలన్నీ కొంచెం పచ్చివాసన పోయి ఏగేంత వరకు అయితే అలా కలుపుకుంటూ ఉండండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గుప్పడన్ని కరివేపాకు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చిట్పట్ చిట్పట్లాడుతుంది కదా, కొంచెం కేర్ఫుల్గా ఉండి చేసుకోండి. పోపులో కరివేపాకు వేయంగానే మన ఫేస్ మీద పడడానికి ఛాన్స్ ఉంటుంది, కొంచెం కేర్ఫుల్గా చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ goungurapachadi అదంతా పోపులో వేసేసుకోండి. స్టవ్ అనేది ఆఫ్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా. నేను కొన్నిసార్లు స్టవ్ ఆఫ్ చేయమని చెప్తాను కదా, ఇప్పుడు అవసరం లేదు. సిమ్లో పెట్టుకొని goungurapachadi అందులోనే వేసుకోండి పోపులోనే. ఒక్క 2 మినిట్స్ టైం షెడ్యూల్ అయినా పెట్టుకొని టైం అయినా చూస్తుండండి. ఒక 2 మినిట్స్ గోంగూర కూడా అందులో వేగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి.
గోంగూర.
ఎప్పుడు మిక్సీ పట్టేసుకొని పోపు వేయడం కంటే ఇలా ట్రై చేయండి ఒక్కసారి, సూపర్ టేస్ట్ ఉంటుంది. నన్ను నమ్మండి, ఒకసారి ట్రై చేసి మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా చూసారు కదా, ఒక్క 2 మినిట్స్ తర్వాత ఆయిల్లో మంచిగా ఏగుతుంది. వేయంగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి, అంతే. ఇంతే సింపుల్గా అయితే goungurapachadi అయితే చేసుకోవచ్చు ఆంధ్ర styleలో. కమ్మగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నచ్చితే కనుక మీ అనిత కోసం ఒక లైక్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching my channel. See you in the next vlog. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.